అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వీడియో కొంచెం అంటే అందరికీ తెలిసిన సబ్జెక్టే, కొంచెం ఆలోచించే విధంగా చెప్తా. నేను స్టడీ చేశా పొద్దున్న ఒక ఎనిమిది ఫ్యామిలీస్తో మాట్లాడి స్టడీ చేసిన అంశం చెప్పాలనిపించి చెప్తున్నా, అందరికీ తెలిసిందే కావచ్చు. సో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో గొప్పగా ఒక్క అంశాన్ని బాగా చెప్పుకుంటారు వాళ్ళు, కాలర్ ఎగరేసి మరీ చెప్తారు. రెండున్నర లక్షల కోట్లు మేము సంక్షేమ పథకాలు బటన్ నొక్కడం ద్వారా ఇచ్చాము, నా డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ నాన్ డీబీటీ ద్వారా నాలుగున్నర లక్షల కోట్లను ప్రజలకు పంచాము. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంత మొత్తంలో ఒక రాష్ట్ర ప్రజలకు ఎవరూ కూడా పంచలేదు అని పదే పదే చెప్తారు. కరెక్టే. సో మీ ఇంటికి మంచి జరిగితేనే మాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. కరెక్టే, ఒప్పుకుందాం. నాలుగున్నర లక్షల కోట్లు పేదలకు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. అయితే నేను ఒక ఫ్యామిలీను అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన అంశాలు కొన్ని సున్నితమైన కీలకమైన అంశాలు ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత చెత్త మీద పన్ను వేసిన ప్రభుత్వం ఏదీ లేదు, ఎవరూ లేరు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచిన ప్రభుత్వం ఏదీ లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో నాలుగు సార్లు ఆస్తి పన్ను పెంచిన ప్రభుత్వం కూడా ఏదీ లేదు. నేను పొద్దున ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీతో మాట్లాడా, ఒక నిరుపేద కుటుంబం, రోజువారీ కూలి పనులు చేసుకునే ఒక ఫ్యామిలీతో మాట్లాడా, రెండు ఫ్యామిలీస్తో కూడా మాట్లాడా. ఈ నిరుపేద కుటుంబానికి వాళ్ళకి పక్కన ఒక చిన్న పల్లెటూరులే, సో వాళ్ళకి కరెంటు బిల్లు ఏడు వందల తొంభై రూపాయలు వచ్చింది. ఏడు వందల తొంభై రూపాయలు. వాళ్ళ ఇంట్లో రెండు ఫ్యాన్లు ఉంటాయి, ఒక టీవీ ఉంటుంది, ఒక మిక్సీ ఉంది, మొత్తం మీద లైట్లు ఒక నాలుగు లైట్లు ఉన్నాయి. ఫ్రిడ్జ్ లేదు, వాషింగ్ మిషన్ లేదు, ఇంకేమీ లేవు. ఫ్యాన్లు మాత్రం రెండు ఉన్నాయి. సో వాళ్ళకి అంత బిల్లు వచ్చింది. అదే కుటుంబానికి అవే వాడుతున్నారు, గత తొమ్మిది సంవత్సరాలుగా వాళ్ళు ఇవన్నీ వాడుతున్నారు. వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో బిల్లు మూడు వందల పది రూపాయలు వచ్చిందంట రెండు వేల పంతొమ్మిది అప్పుడు. రెండు వేల ఇరవై రెండు నాటికి ఐదు వందల యాభై నుంచి ఐదు వందల డెబ్భై మధ్యలో వచ్చేదంట. ఇప్పుడు ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల మధ్యలో వస్తుందంట. మరి దాదాపుగా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ బిల్లు, కరెంటు బిల్లు ఐదు వందలు పెరిగింది. నెల నెల వాళ్ళు ఐదు వందలు తిరిగి కడుతున్నారు కదా. అలాగే అదే ఫ్యామిలీ బండి మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా బండికి ఖర్చు అవుద్ది. అలాగే వాళ్ళు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఖచ్చితంగా బస్సుకు అదనపు బాదుడు.
సో అంటే వాళ్ళకి ప్రభుత్వం ఇస్తుంది, జగనన్న చేయూత ఇస్తుంది, తర్వాత అమ్మఒడి వస్తుంది, డబ్బులు వస్తున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఒక లక్ష రూపాయలు అరౌండ్ ఒక లక్ష రూపాయలు ప్రభుత్వం ద్వారా వాళ్ళకు వస్తుంది. కానీ రకరకాల రూపాల్లో ఒక లక్ష ఇరవై వేలు వరకు పోతుంది. అంటే ప్రభుత్వం ఇచ్చిన దాని మీద ఇచ్చిన దానికంటే తీసుకున్నది ఎక్కువ ఉందనేది ఒక సాధారణ ఫ్యామిలీ కూడా అర్థం చేసుకున్నారు. నేను వెళ్ళి అడిగితే వాళ్ళే లెక్కలు చెప్తున్నారు, ఏమి ఇచ్చారండి సంక్షేమ పథకాలు, ఇదిగో ఇంత ఇచ్చారు ఇంత తీసుకున్నారని వాళ్ళే లెక్కలు చెప్తున్నారు. అలాగే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పదిహేను వందల నలభై ఐదు రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది ఈ నెల. గత నెల ఏమో పద్నాలుగు వందల చిల్లర వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలోనేమో వాళ్ళకే తొమ్మిది వందలు వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో వాళ్ళకే నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది. మరి ఇప్పుడు ఎంత పెరిగినట్టు? సుమారుగా వెయ్యి పన్నెండు వందలు కరెంటు బిల్లు పెరిగినట్టే కదా. సో అంటే అన్ని రూపాల్లో ఏ విధంగా చూసినా సరే సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చిన ఫలితం కనిపించట్లేదు. అది బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు, కానీ బయటకు చెప్పలేకపోతున్నారు. ఇక పన్నుల విషయానికే వద్దాం, మనం పన్నుల గురించే మాట్లాడుకుందాం. ఏమేం పన్నులు వేశారు ఈ ప్రభుత్వం వచ్చాక అనేది ఈరోజు ఈనాడులో ఒక పెద్ద వార్త రాశారు, మేబీ చాలామంది చూసే ఉంటారు. చెత్త పన్ను. నా నోట్లోంచి అబద్ధాలు రావు అని జగన్ ఇటీవల శాసనసభలోనే యమా గొప్పగా సెలవిచ్చారు. నిజంగా ఆయన అంతటి సత్యవాక్కు పాలకుడైతే డొంక తిరుగుడు మాటలేమీ లేకుండా రెండు ప్రశ్నలకు సూటిగా సమాధానం ఇవ్వగలరా? వైకాపా అధికారంలోకి వచ్చాక పెట్రోలు డీజిల్పై కొత్తగా ఎన్ని పన్నులు వేశారు? ఆ రూపంలో ఎంత సొమ్మును జనం నుంచి గుంజిపారేశారు? వీటికి జవాబులు చెప్పే ధైర్యం జగన్కు ఉందా? ఉందని నిరూపించుకుంటూ నిజాలన్నీ ఒప్పుకోగలిగితే ఆయనకు ఎంచక్కా కలియుగ సత్యహరిశ్చంద్రుడు అనే బిరుదు ఇవ్వచ్చు. కానీ మారీచుణ్ణి మించిన మాయావి అయిన జగన్ ఏనాడు వాస్తవాలను చెప్పరు. ఈనాడులో రాశారనమాట ఇదంతా కూడా. సో చెత్త పన్ను వ్యర్థాల పేరు చెప్పి నాలుగు వందల కోట్ల వరకు సంవత్సరానికి జనం నుంచి వసూలు చేస్తున్నారంట. అలాగే ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ అని ప్రజల నుంచి పదివేలు పదిహేను వేలు అలా తీసుకున్నారు, ఇరవై వేలు అలా తీసుకున్నారు, అది గుర్తుంది కదా వన్ టైం సెటిల్మెంట్ అని. అలాగే కరెంటు బిల్లులు గతంలో ఎప్పుడూ లేనిది ఇప్పుడు కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగాయి. అలాగే ఇతర ఛార్జీలు, ఇతర పన్నులు, ఆస్తి పన్ను కూడా నాకు మన సబ్స్క్రైబరే ఒక ఆయన పంపించాడు, ఒక్క నిమిషం. ఆస్తి పన్ను కూడా వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఆ టైంలోనేమో నాలుగు వందలు ఐదు వందలు అలా కట్టేవాళ్ళంట, ఇప్పుడు రెండు వేలకు పైగా కడుతున్నారంట.
అది ఆస్తి పన్ను షీట్లు అంటే రిసిప్ట్లు పంపించాడు, సంవత్సరం సంవత్సరం ఎంత ఎంత కట్టామని. అంటే అవన్నీ చూపిస్తే మళ్ళీ వాళ్ళ ఆస్తి ఆ నెంబర్ చూసి వాళ్ళని ఇబ్బంది పెడతారు. ఇప్పుడు నేను ఆస్తి ప్రాపర్టీ ట్యాక్స్ చూపిస్తాం, దానిలో ఇబ్బంది పెడతారు. సో అదంతా కాదు, కానీ ఓవరాల్గా మనకి కళ్ళెదురుగా కనిపిస్తుంది బాదుడు ధరలు పెంచారు అనేది కళ్ళెదురుగా కనిపిస్తుంది. అయితే దీన్ని ఈనాడులో రాస్తేనో లేదంటే ఎవరో చెప్తేనో అర్థం చేసుకోవడం కాదు. యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ కూడా ఈ విషయంలో ఫెయిల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గర్వంగా చెప్పుకుంటున్నారో, మేము నాలుగున్నర లక్షల కోట్లు డీబీటీ నాన్ డీబీటీ రూపంలో ఇచ్చామని ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నారు. వాళ్ళ గర్వాన్ని అణిచివేసేలాగా తెలుగుదేశం పార్టీ చెప్పలేకపోతుంది. బాబు మీరు ఇచ్చిన దానికంటే తీసుకున్నదే ఎక్కువ, ఇదిగో లెక్క అని. అది పదే పదే చెప్పాలి, ఏదో ఒకసారి చెప్పేసి వదిలేసామన్నట్టు కాదు. అయితే ఆ విషయంలో క్యాంపెయినింగ్ విషయంలో, ప్రచారం విషయంలో మాత్రం టీడీపీకి ఫెయిల్ అవుతుంది. ఒక స్ట్రాటజీ అనేది అయితే ఉండట్లే. Thank you.